Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. Ravi's G K ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ తప్పకుండా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా చేర్చండి. ఈ టాపిక్లో, ఈ వీడియోలో మరొక ఇంపార్టెంట్ అయినటువంటి జనరల్ టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేటువంటిది. ముఖ్యంగా ఏపీ రిలేటెడ్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి దాంట్లో ఇది చాలా కీలకంగా వ్యవహరించబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. ముందు దానికి సంబంధించినటువంటి హెడ్డింగ్ని చూద్దాము. ఆ తర్వాత మనం మిగతా అంశాలని డిస్కస్ చేద్దాం. భౌగోళిక గుర్తింపు చాలా చాలా ఇంపార్టెంట్. దీన్నే మనం సింపుల్గా జిఐ ట్యాగ్ అని పిలుస్తారు. జిఐ ట్యాగ్ సాధారణంగా భౌగోళిక గుర్తింపు ఎందుకు ఇస్తున్నారు, మన దేశంలో ఎందుకు ఇస్తున్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్ని వస్తువులు భౌగోళిక గుర్తింపు పొందాయి, భారతదేశంలో ఎన్ని వస్తువులు భౌగోళిక గుర్తింపు పొందాయి, ఈ భౌగోళిక గుర్తింపునిచ్చేటువంటి రిజిస్ట్రీ ఎక్కడ ఉంది అనేటువంటి, మన దేశంలో మొట్టమొదటగా భౌగోళిక గుర్తింపు పొందినటువంటి వస్తువు ఏమిటి, రీసెంట్గా కేంద్ర మంత్రి నిర్ణయించినటువంటి లక్ష్యం ఏమిటి, ఏ దేశానికి మన ఈ భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువులు అత్యధికంగా ఎగుమతులు అవుతున్నాయి, మన దేశంలో ఏ రాష్ట్రాలలో అత్యధిక భౌగోళిక గుర్తింపు ఉన్న వస్తువులు ఉన్నాయి అన్నది చూద్దాం మనం. రైట్, భౌగోళిక గుర్తింపు లేదా జిఐ ట్యాగ్ అంటారు కదా, దాన్నే మనం ఇంగ్లీష్లో జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ అంటారు. Geographical geographical identification or indication in identification identification tag, geographical identification tag. G I tag అనేది ఒక నిర్దిష్ట ప్రదేశం నుండి ఉద్భవించిన వస్తువులను మరియు ఆ ప్రదేశానికి అనుసంధానించబడిన విభిన్న స్వభావము, నాణ్యత మరియు లక్షణాలను కలిగి ఉన్న వస్తువులకు గుర్తింపునిస్తుంది. అంటే అలాంటి వస్తువు ప్రపంచంలో వేరే చోట ఎక్కడ ఉండదు. ఈ భౌగోళిక గుర్తింపుని ఇవ్వడం వలన దానిని తయారు చేసే తయారీదారులకి మద్దతు ధరలు భారీగా లభిస్తాయి, వారు లాభాలని పొందుతారు. అయితే ఈ జిఐ ట్యాగ్, జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అనేటువంటి ఈ ట్యాగ్ని దేనిలో భాగంగా ఇస్తున్నారు అంటే సింపుల్గా మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. డబ్ల్యూటిఓ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ డబ్ల్యూటిఓ మనకి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, జెనీవాలో దీని హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఒకటి నుండి అధికారికంగా ఇది పని ప్రారంభించింది. గతంలో దాన్ని గాట్ అనేవారు, General Agreement on Tariffs and Trade అని. అయితే ఈ డబ్ల్యూటిఓ ట్రిప్స్ అనేటువంటి ఒక ఒప్పందాన్ని అమలు చేస్తుంది, ఒక అగ్రిమెంట్ని. ఆ ట్రిప్స్లో భాగంగా ఈ జిఐ ట్యాగ్ని ఇస్తున్నారు. ఈ ట్రిప్స్ అంటే ఏమిటి అంటే సింపుల్గా టీ అంటే ట్రేడ్, are అంటే రిలేటెడ్. చూసారు కదా, Trade related aspects of aspects of intellectual intellectual property rights intellectual property rights అనేటువంటి ఒక ఒప్పందంలో భాగంగా ఈ జిఐ ట్యాగ్ని ఇస్తున్నారు. అయితే ఈ జిఐ ట్యాగ్కి సంబంధించి భారతదేశం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం ఏమిటంటే G I of goods registration registration and protection and protection act protection act nineteen ninety nine. దీన్నే సింపుల్గా ఏమంటారంటే జిఐ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, జిఐ వస్తువుల రక్షణ మరియు రిజిస్ట్రేషన్ల చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సెక్షన్ ఈ చట్ ఈ చట్టంలో సెక్షన్ టూ టూ ఎఫ్ ప్రకారము ఈ జిఐ ట్యాగ్ని ఇస్తారు. ఈ చట్టము ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది అంటే రెండు వేల మూడు సెప్టెంబర్ పదిహేనో తేదీ నుండి అమలులోకి వచ్చింది. రెండు వేల మూడు సెప్టెంబర్ పదిహేను నుండి అమలులోకి వచ్చింది. అయితే ఈ చట్టం ప్రకారము భారతదేశంలో జిఐ ట్యాగ్ భౌగోళిక గుర్తింపు పొందిన తొలి వస్తువు ఏమిటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, డార్జిలింగ్ టీ. దేశంలోనే మొట్టమొదటి జిఐ ట్యాగ్ పొందిన వస్తువు Darjeeling tea. Two thousand four two thousand five financial ఇయర్లో ఇది దేశంలోనే మొదటిసారిగా భౌగోళిక గుర్తింపు పొందింది. అయితే ఈ భౌగోళిక గుర్తింపు అనేది ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధిలో ఉంటుందంటే కేంద్ర చాలా ఇంపార్టెంట్, వాణిజ్యము మరియు పరిశ్రమలు అనేటువంటి మంత్రిత్వ శాఖ పరిధిలో ఈ భౌగోళిక గుర్తింపు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో పనిచేసేటువంటి డిపిఐఐటి అనే సంస్థ ద్వారా చెన్నైలో ఈ జిఐకి సంబంధించిన రిజిస్ట్రీని ఏర్పాటు చేశారు. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోగానే వాళ్ళు వచ్చి మొత్తం పరిశీలించి దానికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అన్నది నిర్ణయిస్తారు. అయితే చాలా ఇంపార్టెంట్, చెన్నైలో జిఐ రిజిస్ట్రీ ఉంది. కేంద్ర వాణిజ్యము మరియు పరిశ్రమల ఆధ్వర్యంలో ఉన్న డిపిఐఐటి ద్వారా, Department for Promotion of Industry and Internal Trade ద్వారా ఇవి ఇవ్వబడతాయి. అయితే మన దేశంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి దేశంలో ఉన్న మొత్తం జిఐ ట్యాగ్ పొందిన వస్తువులు ఎన్ని అంటే ఆరు వందల ఐదు వస్తువులు. ఆరు వందల ఐదు వస్తువులు. ఈ ఆరు వందల ఐదు వస్తువుల్లో అత్యధికంగా ఏ రాష్ట్రంలో జిఐ ట్యాగ్ వస్తువులు ఉన్నాయి అంటే ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మొత్తము డెబ్భై నాలుగు వస్తువులు భౌగోళిక గుర్తింపుని పొందగా, రెండవ స్థానంలో తమిళనాడు అనే రాష్ట్రం ఉంది. తమిళనాడుకు చెందినటువంటి అరవై తొమ్మిది వస్తువులు ఈ భౌగోళిక గుర్తింపుని పొందాయి. అయితే జిఐ ట్యాగ్కు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తేదీన ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశము చాలా ఇంపార్టెంట్. జిఐ సమాగం అంటారు దాని పేరు. ఆ సమావేశం పేరు జిఐ సమాగం. ఈ జిఐ సమాగం అనేది న్యూఢిల్లీలో నిర్వహించబడింది. న్యూఢిల్లీలో ఎవరు నిర్వహించారంటే Department for Promotion of Industry and Internal Trade మరియు ఇండియా టుడే గ్రూప్లు సంయుక్తంగా వీటిని ని- ఈ సమావేశాన్ని నిర్వహించింది, జిఐ సమాగంని. ఆ సమావేశానికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండున కేంద్ర వాణిజ్యము మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ హాజరయ్యి ఒక ప్రకటన చేశారు. రెండు వేల ముప్పై నాటికి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఆరు వందల ఐదు జిఐ వస్తువుల సంఖ్యను పదివేలకు పెంచాలి అని లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. భారత్కు చెందినటువంటి జిఐ ట్యాగ్ వస్తువులు అత్యధికంగా యునైటెడ్ కింగ్డమ్, Italy, United Arab Emirates, Bahrain, Qatar, U S A, దక్షిణ కొరియా అనే ఏడు దేశాలకి ఎక్కువగా ఎగుమతులు అవుతున్నాయి. అయితే భారతదేశంలో ఉన్న జిఐ ట్యాగ్ పొందిన వస్తువులు ఆరు వందల ఐదు వస్తువుల్లో చేతితో తయారు చేసిన వస్తువులు మూడు వందల నలభై రెండు ఉన్నాయి. వ్యవసాయ ఉత్పత్తులు నూట తొంభై ఏడు ఉన్నాయి. తయారీ వస్తువులు పద్దెనిమిది ఉన్నాయి. ఆహార వస్తువులు నలభై ఐదు ఉన్నాయి. న్యూ నేచురల్ సహజ వస్తువులు మూడు ఉన్నాయి మన దేశంలో ఈ ఆరు వందల ఐదులో. అంటే ఇక్కడ తయారీ చేతి హ్యాండీక్రాఫ్ట్స్కి ఇస్తారు, అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్కి ఇస్తారు, నేచురల్ ప్రొడక్ట్స్కి ఈ జిఐ ట్యాగ్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిఐ ట్యాగ్ పొందిన వస్తువుల గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఎందుకంటే ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి జిఐ ట్యాగ్ పొందని వస్తువుని గుర్తించండి అని అడుగుతూ ఉన్నాడు కాబట్టి ఆ వస్తువుల్ని ఒకసారి చూద్దాం. ఇరవై ఒక వస్తువులు, ఆ డేటాని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి భౌగోళిక గుర్తింపు పొందినటువంటి వస్తువులని ఒక్కసారి మనం చూద్దాం. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఇరవై ఒక్క వస్తువులు భౌగోళిక గుర్తింపును పొందాయి. అందులో రెండు వస్తువులు వేరే రాష్ట్రాలతో భౌగోళిక గుర్తింపు జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేది పొందడం జరిగింది. ఓకే, అయితే ఈ జియోగ్రాఫికల్ ఇండికేషన్ ఇరవై ఒక్క వస్తువులకి ఆంధ్రప్రదేశ్ పొందడం జరిగింది. ఈ ఇరవై ఒక్క వస్తువులలో మనకి హ్యాండీక్రాఫ్ట్స్ ఏమో హ్యాండీక్రాఫ్ట్స్ వస్తువులు పదిహేను వస్తువులు హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి. అలాగే వ్యవసాయ ఉత్పత్తులేమో మూడు ఉన్నాయి. వ్యవసాయం నుంచి వచ్చినవి మూడు ఉత్పత్తులు ఉండగా ఆహార పదార్థాలు ఆహార పదార్థాలు మూడు వస్తువులు ఉన్నాయి. అయితే ఇందులో వరుసగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన భౌగోళిక గుర్తింపుని ఒక్కసారి మనం చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ నుంచి భౌగోళిక గుర్తింపు పొందిన తొలి వస్తువు శ్రీకాళహస్తి కలంకారీ. కలంకారీ అంటే ఒక డిజైన్. ఈ కాళహస్తి కలంకారీ అనేది తిరుపతి జిల్లాకి చెందినటువంటిది. ప్రస్తుతం అయితే అంటే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి పదమూడు జిల్లాలు ఉండేవి. దాన్ని రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు జిల్లాలుగా మార్చారు. అందులో భాగంగానే శ్రీకాళహస్తి కలంకారీ రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో భౌగోళిక గుర్తింపు పొందింది. అది మొదటిది ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆ తర్వాత రెండవది కొండపల్లి బొమ్మలు. ఈ కొండపల్లి బొమ్మలు ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాకి చెందినటువంటి ప్రాంతం. రెండు వేల ఏడు ఎనిమిదిలో ఈ కొండపల్లి బొమ్మలు భౌగోళిక గుర్తింపు పొందాయి. మూడు మచిలీపట్నం కలంకారీ. ఈ మచిలీపట్నం కలంకారీ కృష్ణా జిల్లాకి చెందినటువంటిది ప్రస్తుతం. ఇది రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో, ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ఇది రెండు వేల నాలుగు ఐదులో పొందింది. ఇది కొండపల్లి బొమ్మలు రెండు వేల ఏడు ఎనిమిదిలో పొందాయి. అలాగే మచిలీపట్నం కలంకారీ నుంచి నాలుగు వస్తువులు, బుడితి గంటలు, ఏపీ తోలుబొమ్మలు, ఉప్పాడ జామ్దాని చీరలు, ఈ నాలుగు కూడా రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే మనకి దక్కడం జరిగింది. మచిలీపట్నం కలంకారీ కృష్ణా జిల్లా, బుడితి గంటలు మరియు ఇత్తడి లోహ కళ, దేవాలయాలకు అవసరమైన గంటల్ని బుడితిలో తయారు చేస్తారు. ఇది శ్రీకాకుళం జిల్లాకి చెందినటువంటిది. అలాగే ఏపీ తోలు బొమ్మలు, ఏపీ మొత్తం ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి ఒక జిల్లా లేదు, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఉప్పాడ జామ్దాని చీరలు, ఉప్పాడ జామ్దాని చీరలు ఇది కాకినాడ జిల్లాకు వస్తుంది. మచిలీపట్నం, బుడితి గంటలు, ఏపీ తోలుబొమ్మలు, ఉప్పాడ జామ్దాని చీరలు, ఈ నాలుగింటికి రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో భౌగోళిక గుర్తింపు వచ్చింది. మొదటగా చెప్పుకున్న ఆరు వస్తువులు కూడా హ్యాండీక్రాఫ్ట్సే, హ్యాండీక్రాఫ్ట్సే. నెక్స్ట్ మనకి ఏడోది తిరుపతి లడ్డు. ఈ తిరుపతి లడ్డు అనేది ఆహార పదార్థం. రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో ఈ తిరుపతి లడ్డూకి భౌగోళిక గుర్తింపు వచ్చింది. నెక్స్ట్ గుంటూరు సన్నం మిర్చి. ఈ గుంటూరు సన్నం మిర్చి వ్యవసాయ ఉత్పత్తి రెండు వేల పది పదకొండులో దీనికి రావడం జరిగింది. ఇక్కడేమో ఇది ఫుడ్, ఇక్కడేమో ఇది అగ్రికల్చర్కి సంబంధించింది. మరలా బొబ్బిలి సారీ వెంకటగిరి చీరలు అన్నారు. ఈ వెంకటగిరి వెంకటగిరి చీరలు అంటే తిరుపతి జిల్లాల తిరుపతి లడ్డు అంటే గుంటూరు సన్నం మిర్చి అంటే గుంటూరే. వెంకటగిరి చీరలు అని అన్నారు. ఇది మరలా హ్యాండీక్రాఫ్ట్. రెండు వేల పదకొండు పన్ పన్నెండులో దీనికి భౌగోళిక గుర్తింపు వచ్చింది, తిరుపతి జిల్లా వెంకటగిరి. బొబ్బిలి వీణ, ఇది హ్యాండీక్రాఫ్ట్ అయినటువంటి వస్తువు, ఇది విజయనగరం జిల్లాకి చెందినది. రెండు వేల పదకొండు పన్నెండులో భౌగోళిక గుర్తింపు వచ్చింది. మరలా ఈ రెండు కూడా హ్యాండీక్రాఫ్ట్స్. నెక్స్ట్ ఇప్పుడు పదకొండోది మంగళగిరి చీరలు వస్త్రాలు అన్నారు. ఇది గుంటూరు జిల్లాకు చెందినది. ఇది రెండు వేల పదకొండు సారీ రెండు వేల పన్నెండు పదమూడులో మంగళగిరి చీరలు వస్త్రాలకి భౌగోళిక గుర్తింపు వచ్చింది. నెక్స్ట్ ధర్మవరం చేనేత పట్టు చీరలు, ఇది కూడా రెండు వేల పదమూడు పద్నాలుగులో పొందింది. ఇది సత్యసాయి జిల్లాకి చెందినది. బందరు లడ్డు, ఇది మరలా ఆ వ్యవసాయ సారీ ఆహార పదార్థం బందరు లడ్డు. ఈ బందరు లడ్డు కృష్ణా జిల్లాకి చెందినది. రెండు వేల పదహారు పదిహేడులో దీనికి భౌగోళిక గుర్తింపు వచ్చింది. Next Udayagiri wooden cutlery. Udayagiri wooden cutlery అంటే మనకు వంటగదిలో ఉండేటువంటి స్పూన్స్ కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద గరిటెలు కావచ్చు, ఇట్లాంటి వాటిని చెక్కతో చేస్తారు. ఆ వుడెన్ కట్లరీకి భౌగోళిక గుర్తింపు వచ్చింది. ఇది నెల్లూరు జిల్లాకి చెందినటువంటిది రెండు వేల పదహారు పదిహేడులో. నెక్స్ట్ బనగానపల్లె మామిడి పండ్లు. బనగానపల్లె మామిడి పండ్లు ఇది వ్యవసాయ ఉత్పత్తి. ఈ వ్యవసాయ ఉత్పత్తికి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నంద్యాల జిల్లాకు ఉంది. కాకపోతే ఈ బనగానపల్లె మామిడి పండ్లకి ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణకు కూడా సంయుక్తంగా జిఐ ట్యాగ్ని ఇవ్వడం జరిగింది. ఇది షేరింగ్ అంటే. నెక్స్ట్ మనకి దుర్గి రాతి శిల్పాలు. దుర్గి అంటే ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉంది. దుర్గిలో రాతితో చెక్కినటువంటి శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది. నెక్స్ట్ ఏటి కొప్పాక బొమ్మలు. ఏటి కొప్పాక అంటే ఇప్పుడు ప్రజెంట్ అనకాపల్లి జిల్లాలో ఉంది. ఇది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే దక్కించుకుంది. నెక్స్ట్ ఆళ్ళగడ్డ రాతి శిల్పాలు, ఇది కూడా సేమ్ దుర్గిలాగే నంద్యాల జిల్లాలో ఉంది, రెండు వేల పదిహేడు పద్దెనిమిది. అరకులోయ అరబికా కాఫీ, ఇది అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లా. అరకులోయ అరబికా కాఫీకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా ఒడిస్సా రాష్ట్రానికి సంయుక్తంగా ఈ భౌగోళిక గుర్తింపుని ఇచ్చారు. నెక్స్ట్ ఆత్రేయపురం పూతరేకులు. అరకు కాఫీకి అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దక్కింది. ఆత్రేయపురం పూతరేకులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దక్కే. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందినది. అండ్ లేటెస్ట్గా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అయితే నర్సాపురం క్రోచెట్ అండ్ లేస్ ఉత్పత్తులు, చీరలకి, పట్టు చీరలకి, జాకెట్లకి ఉత్పత్తి అయ్యే లేసులన్నీ కూడా నర్సాపురంలో తయారవుతాయి, పశ్చిమ గోదావరి జిల్లా. అయితే ఇందులో చూడండి ఇక్కడ ఇది ఆహార పదార్థం, ఇది మామిడి పండు వ్యవసాయ ఉత్పత్తి, అలాగే మరలా ఆత్రేయపురం పూతరేకులు ఆహార ఉత్పత్తి, అలాగే అరకులోయ కాఫీ వ్యవసాయ ఉత్పత్తి. చూసారు కదా ఇక్కడ గుంటూరు సన్నం మిర్చి, బనగానపల్లె మామిడి, అరకు కాఫీ మూడు వ్యవసాయ ఉత్పత్తులు, తిరుపతి లడ్డు, బందరు లడ్డు, ఆత్రేయపురం పూతరేకులు, ఆహార ఉత్పత్తి. మిగతావన్నీ కూడా హ్యాండీక్రాఫ్ట్స్, తయారీ వస్తువులే తయారీ వస్తువులే. అందులో పంతొమ్మిది కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్కు చెందినవి కాగా రెండు అరకు కాఫీ ఒడిశాతో కలిపి, బనగానపల్లె మామిడిని తెలంగాణతో కలిపి భౌగోళిక గుర్తింపుని పొందడం జరిగింది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటిది. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో పెట్టబడుతుంది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి అంశం. దీనికి కూడా డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను వాట్సాప్ గ్రూప్లో, దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.